కలియుగంలో సులభంగా తరింపజేసే ఏకైక స్తోత్రం శ్రీ వెంకటేశ్వర స్తోత్రం థర్డ్ శ్లోకం. సంస్కృత శ్లోకం athivelataya tavadurvishahai కృతైరపరాధశతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. English meaning: I have been running quickly to submit to your feet after shake my feet and have done hundreds of false deeds. O Lord of Taurus, grace on me. Telugu అర్థం: నానా విధమైన పాపములను వందలాది తప్పుడు కార్యములు చేసినందుకు విపరీతమైన వణుకు పుట్టి నీ పాదములకు సమర్పించుకొనుటకు నేను శీఘ్రముగా పరిగెత్తుచున్నాను. ఓ వృషకొండ ప్రభువా, నాపై దయను కురిపించు. అత్యంత గొప్పదైన ఈ శ్రీ వెంకటేశ్వర స్తోత్రం నాలుగవ శ్లోకం కొరకు please wait for next Saturday. Please like and subscribe VedamInfiniteKiran channel.